హాయ్ అండి, ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగులో యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? నేను ఈ ఇచ్చే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీ ఛానల్ అయితే గ్రోత్ అవుతుంది. మనకి మొదటగా మనం స్టార్ట్ చేసి youtube channel స్టార్ట్ చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక టెన్షన్, ఎడిటింగ్ ఉంటుంది, లేదంటే వాటికి వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలాగా, వెనకాల సాంగ్స్ ఎలాగా, మనకి కాపీరైట్ ఎలా పడుతుంది, స్ట్రైక్స్ ఉంటాయా, లేదంటే మన ఛానల్ టెర్మినేట్ అయిపోతుందా, ఏ విధంగా టెర్మినేట్ అవుతుంది అని చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయండి. ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి approximately nine months ten months approximately ten months వరకు అవుతుంది. బట్ నా ఛానల్కి కాపీరైట్ పడింది చాలాసార్లు, రెండు మూడు సార్లు కాపీరైట్ పడింది. ఆ కాపీరైట్ని అయితే మనం ఈజీగా అయితే రిమూవ్ చేయొచ్చు. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తాను. ప్లస్ మన వీడియోకి స్ట్రైక్స్ కూడా పడతాయండి. అది మనం పెట్టిన youtube channel వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని యాక్టివిటీ పాలసీస్ అన్నవి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. వాటిని మనం కనుక దాటినట్టయితే వాళ్ళు మన వీడియోకి స్ట్రైక్ అన్నది వేస్తారన్నమాట. ఆ స్ట్రైక్స్ పడకుండా వాళ్ళు త్రీ వార్నింగ్స్ వరకు ఇస్తారండి. ఆ త్రీ వార్నింగ్స్ లోపు మనం ఎటువంటి స్ట్రైక్స్ పడకుండా మ్యాక్సిమం అయితే టూ స్ట్రైక్స్ వరకు ఉంది. మూడో స్ట్రైక్ ఎప్పుడైతే పడుతుందో ఆ మూడో స్ట్రైక్కి మన టోటల్గా మన ఛానల్ని టెర్మినేట్ చేసేస్తారన్నమాట. అంటే ఆటోమేటిక్గా డిలీట్ చేసేస్తారు వాళ్ళు. యూట్యూబ్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి ఇబ్బంది రాకుండా అయితే కనుక టూ స్ట్రైక్స్ వరకు అయితే మనకి ఛాన్స్ అయితే ఇస్తారు. ఆ స్ట్రైక్స్ యాక్టివిటీ పాలసీ అన్నది మనం కరెక్ట్గా ఫాలో అనుకోండి, అటువంటి స్ట్రైక్స్ అన్నీ కూడా ఏవి కూడా పడవు. మన యూట్యూబ్లో ఖచ్చితంగా చేయవలసింది ఏంటంటే మన ఫేస్ కనిపించాలి, ఓన్ కంటెంట్ అయ్యి ఉంటే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి కాపీరైట్ పడదు, ఎటువంటి స్ట్రైక్ పడదు. కొత్తగా youtube channel స్టార్ట్ చేసే వాళ్ళు అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడవద్దండి. ముందుగా ఒక అడుగు వేద్దాం, వేసి దాని యొక్క ప్రతిఫలం ఎలా ఉంటుందో మన కష్టపడి దాని మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. ఓకేనా? యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందే భయపడిపోయి అందరినీ అడిగి ఎలా ఉంటుంది ఏంటి అని మీ మీద మీకు నమ్మకం ఉంటే ఒకసారి ట్రై చే ప్రయత్నం అయితే చేసి చూడండి. చెప్తున్నాను కదా, ప్రయత్నం చేయండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఓకే, నాకు ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రావడానికి నేనైతే చాలా వరకు కష్టపడ్డాను. తెలుగు తెలిసిన ఫ్రెండ్స్ అందరినీ చూడండి, నా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి చాలామందిని ఫస్ట్లో బతిలాడుకున్నాను. రెండు వందల సబ్స్క్రైబర్స్ వచ్చాక నాకే ఛానల్ని వదిలేద్దామని చెప్పేసి అనిపించింది. బట్ ఎలాగ ఇక్కడ దాకా కష్టపడ్డాం కదా, కొద్దిగా ఇంకొంచెం ట్రై చేద్దామని చెప్పి అలా నచ్చిన వీడియోస్ చేయడం, నేనైతే ఒక చిన్న మిస్టేక్ చేశాను. కంటెంట్ అయితే సెలెక్ట్ చేసుకోలేదండి. అంటే వ్లాగ్స్ కింద పెట్టుకున్నాను, ఆ వ్లాగ్స్నే కంటిన్యూ చేస్తున్నాను. DMR VLOGS అని చెప్పేసి ఒక ఛానల్ క్రియేట్ చేసి నేను ఓన్గా పెట్టాను. ఆ ఓన్గా పెట్టిన దాంట్లో వ్లాగ్స్ కింద చేసుకుంటూ వస్తున్నాను అనమాట. టూ హండ్రెడ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ వచ్చాక నాకు ఆటోమేటిక్గా ఇంకా అందరినీ అస్తమానం అడగడం ఎందుకు అని చెప్పేసి మానేశాను. ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేసి నా వీడియో చూడండి, లైక్ కొట్టండి అని చెప్పేసి చాలామందిని బతిలాడుకున్నాను. తర్వాత నేను ఏం చేశానంటే ఇంకా వదిలేశాను. మా వాళ్ళని అడగడం, అస్తమానం అడిగితే వాళ్ళు పాపం చిరాకు పడతారు అని చెప్పేసి నేను అనుకుని ఏం చేశానంటే అడగడం మానేశాను. నాకు తోచినట్టుగా నేను ఎక్కడికన్నా బయటికి లొకేషన్స్ గట్రా వెళ్ళినప్పుడు గట్రా వాటిని చేస్తూ వచ్చాను. తర్వాత ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవ్వగానే స్లో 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 స్లోగా పెరగడం వచ్చింది. సబ్స్క్రైబర్స్ పెరిగేసరికి కొద్దిగా హ్యాపీగా అనిపించి ఇంకొంచెం నేను దీపావళికి చేసిన చిన్న మిస్టేక్ వల్ల నా ఛానల్కి స్ట్రైక్ పడింది. అది ఏం చేశానంటే మనం పెట్టే టైటిల్ బట్టి కూడా వీడియో అంతా కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. మనం పెట్టే టైటిల్ బట్టికి చాలా జాగ్రత్తగా చూసుకుని పెట్టుకోవాలి, ఓకేనా? ఎందుకంటే నేను చిన్న మిస్టేక్ చేయడం వల్ల నా ఛానల్కి అయితే స్ట్రైక్ అయితే పడింది. అది నైంటీ డేస్లో ఆ స్ట్రైక్ పోతుంది అని చెప్పారు. ఇంకొక మిస్టేక్ చేయకుండా ఉండవలసింది ఏంటంటే మన youtube channel స్టార్ట్ చేశాక ఎటువంటి స్ట్రైక్ పడ్డా సరే, కాపీరైట్ పడ్డా సరే ఆ వీడియోని అయితే మాత్రం డిలీట్ చేయొద్దు. ఒక్కసారి మరొకసారి చెప్తున్నాను చూడండి, మన వీడియోకి స్ట్రైక్ కానీ కాపీరైట్ కానీ పడినట్టయితే కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో కంగారు పడి ఆ వీడియోని అయితే డిలీట్ చేయొద్దు. యూట్యూబ్ వాళ్ళు మళ్ళీ దాన్ని మనం రెక్టిఫై చేసుకోవడానికి కొన్ని చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు వీడియో డిలీట్ చేసినట్టయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మనం ఏమీ చేయడానికి అయితే ఉండదు. ఓకే, కాపీరైట్ అయితే కనుక కాపీరైట్ తీసుకోవచ్చు, కానీ స్ట్రైక్ పడితే స్ట్రైక్ అన్నది నైంటీ డేస్లో రిమూవ్ అవుతుంది. ప్లస్ దానికి ఒక పాలసీ ఉంది, టేక్ ఏ యాక్షన్ అని చెప్పేసి మనకి వైటీ స్టూడియోలో, యూట్యూబ్ స్టూడియోలో మనకి యూట్యూబ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. దాని పాలసీస్ ప్రకారం మనం ఫాలో అయితే కనుక మనకి పడ్డ స్ట్రైక్ని కూడా వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. నా దాంట్లో ఓన్ కంటెంటే ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పేసి మనకి అనిపించింది అనుకోండి, మనం యూట్యూబ్ వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు, వాళ్ళు దాని ప్రాబ్లం రెక్టిఫై చేస్తారు. కానీ వీడియోని అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లోనే డిలీట్ చేయొద్దు first of all. Okay, delete చేశారనుకో మనం దాన్ని రిజాల్వ్ చేయలేరు, ఎవరు కూడా చెప్తున్నాం కదా, సాల్వ్ చేయలేము. కానీ ఏంటంటే ఎప్పుడూ కూడా వీడియోని డిలీట్ చేయొద్దు. ఓకే, కాపీరైట్ క్లెయిమ్ కాపీరైట్ క్లెయిమ్ పడితే దాన్ని కూడా మనం రిమూవ్ చేసుకోవచ్చు. దానికి కూడా ఆప్షన్ ఉంది. కాపీరైట్ ఎప్పుడు పడుతుంది? వేరే వాళ్ళ కంటెంట్ మనం వాడుకున్నప్పుడు కాపీరైట్ అన్నది పడుతుంది. ఓకే, ఆ కాపీరైట్ క్లెయిమ్స్ మొత్తం వాళ్ళకి కూడా ఉంటుంది. కాపీరైట్ క్లెయిమ్ పడడం వల్ల కూడా ఎటువంటి మన వీడియోకి అయితే ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. అక్కడ నో ఎఫెక్ట్ అని చెప్పేసి యూట్యూబ్ వాళ్ళు మనకి ఇచ్చేస్తారు. కాపీరైట్ అన్నది ఇబ్బంది కాదు. బట్ ఏంటంటే కాపీరైట్ వల్ల మన వీడియోకి వచ్చే రెమ్యూనరేషన్ వచ్చి ఎవరైతే ఓన్ కంటెంట్ ఉందో వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. దానివల్ల అంతే తప్పించి కాపీరైట్ వల్ల ఇబ్బంది లేదు. కాపీరైట్ క్లెయిమ్ పడ్డా దాన్ని మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన మ్యూజిక్ ద్వారా ఏమైనా కాపీరైట్ పడిందనుకో, ఆ మ్యూజిక్ని మనం ఓన్ మ్యూజిక్ కింద ప్రొవైడ్ చేసుకుని, లేదంటే ఆ ప్లేస్లో ఏదైనా వాయిస్ ఇచ్చుకుని ఆ కాపీరైట్ క్లెయిమ్ అనేది మనం ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. బట్ ఎట్టి పరిస్థితుల్లో భయపడకండి, యూట్యూబ్ స్టార్ట్ చేయండి. మీరు ఖచ్చితంగా.